హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి శుభాకాంక్షలు. నరసింహస్వామి జయంతి ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు జరుపుకుంటాము. ఈరోజు విష్ణువు నరసింహ అవతారాన్ని ధరించిన అతి పవిత్రమైన రోజుగా భక్తులు భావిస్తారు. భక్త ప్రహ్లాదుని రక్షించేందుకు ఆ నారసింహుడు హిరణ్యకశిపుడిని సంహరించాడు. ఈ అవతారం భక్తికి, ధర్మానికి, దుర్మార్గంపై న్యాయానికి నిలువెత్త నిదర్శనం. నరసింహస్వామి అవతారం చూడటానికి సగం మనిషి రూపంలోనూ, మిగతా సగ భాగం సింహం రూపంలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ రూపం చూడటానికి అతి భయంకరంగా కనిపిస్తుంది. అయితే మాత్రం భక్తులకు అపారమైన కరుణను ప్రసాదిస్తుంది. హిరణ్యకశిపుడి అహంకారాన్ని ఛేదించి ధర్మాన్ని స్థాపించిన నారసింహుడు విష్ణువు దశావతారాలలో అతి ముఖ్యమైన అవతారంగా భావిస్తారు. ఈ రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. నరసింహస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. హరినామ సంకీర్తనలు, స్తోత్ర పాఠాలు, నారసింహ కవచం పఠనం వంటి కార్యాలు చేస్తారు. ఈ సందర్భంగా చాలామంది నారసింహుని ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ పర్వదినం మనకు ఒక పవిత్రమైన సందేశాన్ని ఇస్తుంది. సత్యం, భక్తి, ధర్మం ఎప్పుడూ గెలుస్తాయని చెబుతుంది. ఆ పరమపురుషుడైన నరసింహుని కృపతో మనం మన జీవితం ధర్మ మార్గంలోనే కొనసాగాలని కోరుకుందాం. ఓం నారసింహాయ నమః. Thanks for watching.